ప్రవీణ్ ఉన్నారు, తర్వాత బాలయ్య గారు, మనం కూర్చొని మాట్లాడుకునే అవకాశాలు ముందున్నాయి. కాబట్టి ఆ విజన్ నేను ఒకటి ఏం చెప్తానంటే, ఈ సమావేశం నుంచి మీరు తప్పకుండా మీరు లబ్ధి పొంది, మీ పక్క వాళ్ళు లబ్ధి పొంది, అదేవిధంగా లేబర్, అసిస్టెంట్ లేబర్గా వచ్చే ఈ కార్యక్రమాన్ని మన కొనసాగించవలసిందిగా మన ప్రవీణ్ ఆశ్రయించి.
ఈరోజు ఆశ్రయించవలసిందిగా కోరుతున్నాము. ఒకసారి. సార్. కార్మికులకు వారికి ఉన్నటువంటి చట్టాలపైన అవగాహన లేకపోవడం చేత ఈరోజు మనకు అదేవిధంగా మనకు చైల్డ్ లేబర్ అంటే పిల్లల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు ప్రస్తుతం హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా మన జిల్లా లోపల కూడా కార్యక్రమాలు కూడా మనం చేస్తున్నాము. సో దాని గురించి కూడా ఈనాటి కార్యక్రమంలో మాట్లాడవలసిందిగా కూడా మనం DLSA వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. సో ముందుగా మనకు గౌరవ ఆనరబుల్ అయినటువంటి DCPO madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
డిస్ట్రిక్ట్ జడ్జ్ సార్ గారికి మరియు DLSA Indira madam గారికి మరియు అసిస్టెంట్ కమిషనర్ లేబర్ అల్తాఫ్ సార్ గారికి మరియు eco club NGO director Chandrasekhar sir గారికి మరియు ఆశ్రయ్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులకు మరియు ఇక్కడికి వచ్చిన DLA అది పారాలీగల్ వాలంటీర్స్కి, మరి ఇక్కడికి ఈరోజు ఏదైతే ఇష్రం కార్డ్స్ తీసుకోవడానికి వచ్చిన కార్మికులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాకనే చెప్పింది, ఇక్కడ కార్మికులకు వీళ్ళకి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా నేను వచ్చేసి, నా పేరు నర్మదా, district child protection officer. అంటే పిల్లలకు సంబంధించి పిల్లలు ఎవరైనా బాల కార్మికులుగా పనిచేస్తున్నారా, మరియు పిల్లలు ఎవరైనా చిన్నతనంలో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారా అనే విషయాల గురించి నేనైతే ఈరోజు మాట్లాడడానికి వచ్చాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే పిల్లలు అందరూ కూడా చదువుకోవాలి కదా. మొన్నటి నుంచి, మొన్న 14 తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా మనము పిల్లల హక్కుల దినోత్సవాలు జరుపుకుంటున్నాం. జాతీయ, అంతర్జాతీయ. పిల్లలను కూడా చదువుకోకుండా మన అజ్ఞానులుగా ఉంచడానికి వీల్లేదు కాబట్టి కంపల్సరీ మన పిల్లల్ని మనం చదివించాలి. చదివించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి ఆ అవకాశాలను మనం ఒకసారి చూసుకుంటే మనం ఆ చదివించడానికి వీలు కలుగుతుంది.
అదేవిధంగా బాల్య వివాహాలు. ఒకప్పుడు బాల్య వివాహాలు అనేది చాలా మటుకు మన మహబూబ్ నగర్ జిల్లాలో జరిగేది. మన పాలమూరు జిల్లా అంటేనే మనము పని కోసము వేరే జిల్లాలకు, వేరే ప్రదేశాలకు వెళ్ళి మనము పని, లేబర్ జిల్లా అనేది మనకు ఒక పేరుంది. ఇప్పటికీ కూడా మన పాలమూరు జిల్లా నుంచి మైగ్రేషన్కి వెళ్తూ ఉన్నారు, బతుకుదెరువు కోసం వెళ్తున్నారు. బతుకుదెరువు కోసం వెళ్ళడంలో తప్పేం లేదు, కానీ మనం వెళ్ళినా మన పిల్లలు అనేది తప్పకుండా చదువుకోవాలి. మరి మన పిల్లలను మనము పెళ్ళిళ్ళు చేయకూడదు. కాబట్టి ఈ బాల్య వివాహాలు కూడా మనం చేయకుండా చూడాలి. ఒకప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు చదువుకోలేదనో, వాళ్ళు అక్కడ పనులకు వెళ్తున్నారనో, తర్వాత మనము మన మూఢనమ్మకాలు మన జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి అనేది అనుకుంటుంది. ఇప్పుడు పరిస్థితులు అన్నీ కూడా మారిపోయినాయి, మనం అందరం చూస్తున్నాం. నేను చెప్పాల్సిన
సంవత్సరం మన మహబూబ్నగర్ జిల్లాలో పనిచేస్తున్నాను. పర్యావరణ పైన, ఎడ్యుకేషన్ పైన, హెల్త్ పైన, తర్వాత చిన్నపిల్లల పైన, ముఖ్యంగా దివ్యాంగుల కొరకు పనిచేస్తున్నాము. ఇలా చేస్తున్నా కానీ వీళ్ళ కొరకు ఎవరు చేయలేదు. ఒకసారి మేము బాధపడేవాళ్ళం, అనుకునేవాళ్ళం, అంటే ఎవరు చేస్తలేరు కదా అనుకున్నాము. అలాంటి ఒక గ్యాప్ను మనం గుర్తించి ఎవరైతే కార్మికుల గురించి, ఆ కార్మికుల యొక్క కష్టాలను తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చే విధంగా చేస్తున్నందుకు మనకు ముఖ్యంగా చాలా మంచి ఒక ఆ గ్యాప్ వెళ్ళిపోయింది అనుకున్నాం మన జిల్లా లోపల. అందుకనే చాలా వరకు చాలా చేస్తుంటారు. కానీ ఇప్పుడు నర్మదా మేడం చెప్పినట్టు చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా కావాలంటే ముఖ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు అందరూ తెలుసు, మీరందరూ చాలాసార్లు బాధపడుతుంటారు. ఏదైనా లాభాలు ఉంటే ఉద్యోగస్తులకే లాభం ఉంటుంది, మాకేమి మాకేమి అనుకుంటారు, అవునా కదా? ఇవాళ ఉద్యోగస్తులకు ఏమవుతుందంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ పిల్లలు మంచి చదివించుకొని బాగుంటారు. కానీ మాకేం లేకపోయా కదా, మా అదృష్టం బాగాలేకపోయా కదా, అందరు అదృష్టం గురించి ఆలోచిస్తుంటారు. అదృష్టం అనేది ఆలోచిస్తే రాదు, కష్టపడితే వస్తుంది, చూస్తే వస్తుంది, చేస్తే వస్తుంది, ఆలోచిస్తే వస్తుంది. కానీ దాన్ని అదృష్టం రాకపోయా రాకపోయా అని మూల కూర్చుంటే రాదు. కానీ అలాంటి టైం లోపల ఎవరైతే ప్రభుత్వం వాళ్ళు ఒక చట్టం, మన భారత ప్రభుత్వం కానీ దీని గురించి చట్టాలు చాలా ఉన్నాయి. ఆ చట్టాలు మనకి మన రక్షణ కోసం పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈ కార్మికుల గురించి కానీ కార్మికుల వేతన గురించి కానీ అన్ని రకాల చాలా చట్టాలు ఉన్నాయి. మనందరం ఇంత హాయిగా కూర్చొని ఇంత హాయిగా పోగలుగుతున్నాం అంటే మనకు చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను మనం పరిరక్షించి కాపాడే విధంగా మనకు జిల్లా నుంచి కానీ రాష్ట్రంలో అన్ని న్యాయస్థానాలు చక్కగా పని చేసి మనందరినీ రక్షిస్తున్నాయి. చట్టం అనేది అందరికీ సమానమే అమ్మా. అందుకే మనం అంటే కదా కామన్గా మాట మాట్లాడతాం, చట్టాలు ఎవరి చుట్టం కాదు. తప్పకుండా మా నుంచి.
DCPO Narmada madam గారు, శ్రీనివాస్ గారు, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ ఆశ్రయ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇంకోటి DLSA అవగాహన సదస్సు కోసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం భవన నిర్మాణ కార్మికులకు లేబర్ కార్డులు ఇస్తున్నాం. భవన నిర్మాణ కార్మికుడు అనగా ఇప్పుడు మనం ఒక ఇంటి నిర్మాణం చేస్తాం కదా, బునియాదికి వెళ్ళి మనం ఇంటికి వెళ్ళే లోపు వరకు వాళ్ళందరూ పనిచేసే అందరూ కూడా ఎలిజిబుల్ చేసుకొని ఉన్నారు.
ఇంకోటి ఇష్రం కార్డు. ఇష్రం కార్డు కూడా మన మహబూబ్ నగర్ జిల్లాలో 1,70,000 మంది తీసుకొని ఉన్నారు. ఈ శ్రమ్ వల్ల బెనిఫిట్స్ అంటే 2 ల్యాక్స్ రూపీస్ యాక్సిడెంటల్ కింద అమౌంట్ వస్తుంది. 1 ల్యాక్ రూపీస్ అంగవైకల్యం ఏమన్నా అయితే దానికి 1 ల్యాక్ వస్తుంది. ఇష్రం కార్డ్ అనేది అనార్గనైజ్ అసంఘటిత కార్మికులందరూ దీంట్లో ఎలిజిబుల్ ఉంటారు. ఇప్పుడు మన కూరగాయలు అమ్మేటోళ్ళు, షాపులో పనిచేసేటోళ్ళు, ఇస్త్రీ చేసేటోళ్ళు, కిరాణం షాపులో, ఈఎస్ఐ, పిఎఫ్ లేని ప్రతి ఒక్కరూ ఇష్రం కార్డు పొందగలుగుతారు. ఇది ఎందుకంటే ఫ్యూచర్లో సామాజిక భద్రత కోసం తీయబడింది ఇది. ఇంకోటి అంటే ఇది భవన నిర్మాణ లేబర్ కార్డు మాత్రం ఇప్పుడు మీరు ఒకసారి తీసుకుంటే 5 ఏళ్ల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఒక 60 రూపాయలు కడితే ఇంకో 5 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు వర్కర్కి, కార్మికురాలికి పెళ్ళి అయితే 30,000 ఇస్తాం. కార్మికురాలి అమ్మాయికి పెళ్ళి అయితే 30,000 ఇస్తాం. రెండో అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలకి ఇస్తాం. రెండో అమ్మాయి కూడా 30,000 ఇస్తాం. మళ్ళీ కార్మికురాలి అమ్మాయి రెండు కాన్పులకు కూడా 30-30 వేలు ఇస్తాం. కాబట్టి మీరు అందరూ ఇది లేబర్ కార్డు తీసుకొని తీసుకోగలరని, ఇంకా మీతో ఎవరన్నా కూడా భవన నిర్మాణ కార్మికుడు కార్డు తీసుకోగలరు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
చక్రవర్తి సార్ గారికి, ఎన్జిఓ చంద్రశేఖర్ గారికి, అందరికీ కూడా లేబర్ కార్డ్స్ అవసరం అని చెప్పేసి అనుకున్న తర్వాతనే డిపార్ట్మెంట్ సహకారంతో అందరికీ కూడా లేబర్ కార్డ్స్ అనేవి కూడా రెడీ చేయడం జరిగింది. అది మీకు ఈరోజు ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్డ్స్ అనేది ఎవరెవరికి వస్తాయని ఇందాక లేబర్ ఆఫీసర్ గారు చెప్పారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాని వారు, ఇంకా లేబర్ కాని వాళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. మరి ఉదాహరణకి భవన నిర్మాణ కార్మికులు, ఇంకా మనకి సిగరెట్, బీడీ సంబంధించిన మ్యానుఫ్యాక్చర్ ఏవైతే ఫ్యాక్టరీస్ ఉంటాయో వాళ్ళందరూ కూడా లేబర్కి వస్తారు. కానీ కొద్దిమంది మాత్రం అందులో పనిచేసే వాళ్ళు లేబర్ కింద రారు. అలాగే కొన్ని చట్టాలలోకి కొద్దిమంది వస్తారు, కింద పనిచేసే లేబర్ మాత్రం అందరికీ రారు చిన్న చిన్న వాటిల్లో. కాబట్టి వాళ్ళందరినీ కూడా అసంఘటిత కార్మికులు అని చెప్పేసి అంటారు. వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ చాలా స్కీమ్స్ పెట్టారు. ఇందాక లేబర్ ఆఫీసర్ గారు చెప్పారు కదా, యాక్సిడెంట్ అయినప్పుడు 2 లక్షలు, తీవ్రంగా దెబ్బలు తగిలినప్పుడు కానీ అంగవైకల్యం కానీ వచ్చినప్పుడు 1,00,000 రూపాయలు, ఆ తర్వాత పిల్లలకు సంబంధించిన డెలివరీస్ అప్పుడు ఇద్దరికి ఇవ్వడము, ప్లస్ వాళ్ళకి మ్యారేజ్ అవుతే కూడా ఉంది. తర్వాత ఇవే కాకుండా ఇంకా మెడికల్ ఇది.